మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలోని జాతీయ రహదారిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు సజీవ దహనమయ్యారు. వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై తెల్లవారుజామున రెండు లారీలు ఢీకొనడంతో ఘోర ప్రమాదం జరిగింది. కరీంనగర్ నుంచి ఖమ్మం వెళ్తున్న గ్రానైట్ లారీ, విజయవాడ నుంచి వరంగల్ వైపు వెళ్తున్న చేపల దానాతో వెళ్తున్న మరో లారీ మరిపెడ శివారు కుడియతండ వద్ద ఎదురుగా ఢీకొన్నాయి. అతివేగంగా ఢీకొనడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగి రెండు క్యాబిన్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. రెండు లారీల డ్రైవర్లు, క్లీనర్ మంటల్లోనే గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. ప్రమాదంలో రాజస్థాన్కి చెందిన డ్రైవర్, క్లీనర్ సర్వర్ రామ్, బర్గత్ అలీ సజీవ దహనం కాగా మరో లారీ డ్రైవర్ వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తిగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
तो भरना भरनो તમારે મોટું થાય.